అందరికీ నమస్తే అండి. కడప కార్పొరేషన్లో ఏం జరుగుతోంది? యాక్చువల్లీ కడప మేయర్ ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కడప కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు మొత్తం 50 డివిజన్లకు గాను ఒకటి టీడీపీ గెలిచింది, ఒకటి ఎవరో ఇండిపెండెంట్ గెలిచారు, మిగిలిన 48 వైసీపీ గెలవడంతో తిరుగులేని ఆధిక్యంతో వైసీపీ సురేష్ గారు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. అయితే కాలం మారింది, రాజకీయం మారింది, అధికారం మారింది. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ మాధవిరెడ్డి గారు పూర్తి ఆధిపత్యం చలాయించే దిశగా, ఆ కడప కార్పొరేషన్ మీద పూర్తి ఆధిపత్యం చలాయించే దిశగా అడుగులు వేస్తున్నారు. సో ఇప్పుడు వరకు 2-3 కార్పొరేషన్ మీటింగులు జరిగితే ఇటీవల జరిగిన మీటింగులో ఆమెను అవమానించారు, కుర్చీ ఇవ్వలేదు. దానికి ఆమె అసలు మేయర్ కుర్చీ ఆయన చేతిలో ఉండడం, వైసీపీకి ఉండటం వల్ల వాళ్ళు ఇలా చేస్తున్నారు, అసలు ఆ కుర్చీ లేకుండా చేయాలి అని చెప్పి మ్యాక్సిమం పావులు కదిపి వైసీపీలో ఉన్న కార్పొరేటర్లని టీడీపీలో చేర్చుకునే క్రమంలో ఆల్రెడీ 10 మందిని జాయిన్ చేసుకున్నారు, 8 మందినో 10 మందినో జాయిన్ చేసుకున్నారు. సో దాంతో వైసీపీ బలం తగ్గింది. ఇంకొక 13 మంది కనుక పార్టీ మారితే, వైసీపీలో ఉన్న కార్పొరేటర్లు ఇంకో 13 మంది 14 మంది పార్టీ మారితే ఇక మేయర్ కుర్చీ టీడీపీకి వచ్చేస్తుంది. ప్రస్తుతానికి ఆ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావించాలి. సాధారణంగా రాజకీయాలంటేనే సున్నితమైన వ్యవహారం. సో ఈ కడప, కర్నూలు అంటే రాయలసీమ ప్రాంతంలో రాజకీయాలు మరింత సున్నితంగా ఉంటాయి. సాధారణంగా వ్యక్తుల మధ్య రాజకీయాలు రాత్రి అంటే ఒక సమయం వచ్చేసరికి కాంప్రమైజ్ అయిపోతారు. ఇప్పుడు గోదావరి జిల్లాల్లో కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో కాంప్రమైజ్ పాలిటిక్స్ జరుగుతాయి. కానీ రాయలసీమలో ఆ రాజకీయాన్ని సొంతంగా అంటే పార్టీల పరమైన వైరుధ్యాన్ని, శత్రుత్వాన్ని సొంత శత్రుత్వంగా కూడా మారుస్తారనమాట, మార్చుకుంటారు. అంటే శాశ్వత శత్రువులుగా విడిపోతారు. సో ఇప్పుడు కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళ వలన మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు. ఇప్పుడు అది ఆల్రెడీ కడప అసెంబ్లీలో అది కనిపిస్తోంది. కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వచ్చారు అంటే వాళ్ళు కొన్ని డిమాండ్లు పెడతారు కదా, మాకు పనులు కావాలనో ప్రయారిటీ కావాలనో రకరకాల డిమాండ్లు పెడతారు. ఆల్రెడీ వాళ్ళ మీద పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు లేదంటే మొదటి నుంచి టీడీపీలో పనిచేస్తున్న వాళ్ళు అక్కడ ఉంటారు. మరి వాళ్ళకి పెత్తనం అడుగుతారు, అధికారంలోకి వచ్చింది కదా మా చేతుల్లో పెత్తనం ఉండాలని వాళ్ళు అనుకుంటారు. లేదు లేదు మేము పార్టీ మారాం కాబట్టి మేము ఇప్పుడు అధికార పార్టీలోనే ఉన్నట్టే కాబట్టి మాకు కావాలని వీళ్ళు అడుగుతారు. ఆ డిస్టర్బెన్స్ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆల్రెడీ కడప ఈ అసెంబ్లీలో ఒకరి మీద దాడి జరగడం, దాడి జరిగిన వారు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం, ఆ దాడి జరిగిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేయడం, సో కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎమ్మెల్యే రక్షణగా ఉన్నారు అనే ఆరోపణలు ఎదుర్కోవడం, కొత్తగా వచ్చిన వాళ్ళకి ప్రయారిటీ ఇస్తున్నారు, పాత వాళ్ళని పట్టించుకోవడం లేదు అనే ఆరోపణలు ఎదుర్కోవడం. సో ఒక్కసారిగా కడప అసెంబ్లీలో టీడీపీలో వర్గాలు వచ్చేసాయి అనే టాక్ బయటకు స్ప్రెడ్ అవుతుంది. దాంతో ఎమ్మెల్యే వర్గం డిఫెన్స్లో పడిపోయిందనమాట. సో మొత్తానికి అంటే కొత్త వాళ్ళని చేర్చుకోవడం తప్పు కాదు, కొత్త వాళ్ళని చేర్చుకున్నప్పుడు పాత వాళ్ళని సమన్వయం చేసుకోకపోవడం తప్పు. పాత వాళ్ళని సమన్వయం చేసుకోకపోతే దానివలన వచ్చే తలనొప్పులు నెక్స్ట్ 4.5 ఏళ్ళు కూడా వర్గపోరుగానే ఉంటాయి, గ్రూపులుగానే ఉంటాయి. ఈ గ్రూపులు చిన్న స్థాయిలో ఉండొచ్చు, పెద్ద స్థాయిలో ఉండొచ్చు. దాన్ని ఒక రకంగా కంట్రోల్ చేయలేకపోతే అది భవిష్యత్తుకు ముప్పు. I mean వచ్చే ఎన్నికల నాటికి మరింత ముప్పుగా పరిగణిస్తుంది. ఇది Kadapa Assembly చాలా కాలం తర్వాత, దశాబ్దాల తర్వాత తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. ఆ పట్టును నిలుపుకోవాలంటే, ఆ బలాన్ని అలాగే పదిలంగా ఉంచుకోవాలంటే కాస్త తగ్గాలి, కార్యకర్తలతో సమన్వయం పెంచుకోవాలి. కానీ ఆ పరిస్థితి అక్కడ కనిపించడం లేదు అనేది స్పష్టమవుతోంది. అంటే అక్కడ ఏకపక్ష వైఖరి, ఎమ్మెల్యే గారి ఏకపక్ష వైఖరి కావచ్చు, లేదా కింది స్థాయి కేడర్ అభిప్రాయాలు గౌరవించకపోవడం లేదా తీసుకోకపోవడం, ఇవన్నీ కాస్త భిన్నమైన వాదన అయితే వినిపిస్తోంది. సో ఈ విషయంలో కడప టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, ఆయన సీనియరే కాబట్టి ఆయనకు తెలుసు కాబట్టి సో సున్నితంగా జాగ్రత్తగా డీల్ చేసుకుంటే పర్వాలా, లేకపోతే మాత్రం పట్టు కోల్పోతారు. అవకాశాన్ని వైసీపీ వాళ్ళు కూడా జాగ్రత్తగానే అందుకుంటారు, ఎందుకంటే అది కడప కాబట్టి.